హలో ఎవ్రీవన్, మనం ఈ వీడియోలో ఆల్బెండజోల్ అనే టాబ్లెట్ గురించి మాట్లాడుకుందాము. అసలు ఎవరికి యూస్ చేయాలి, ఎప్పుడు యూస్ చేయాలి అనేది ఈ వీడియోలో చూద్దాము. ఈ ఆల్బెండజోల్ అనేది మనం కంపల్సరీగా తీసుకోవాలా లేదా, ఆల్బెండజోల్ తీసుకుంటే ఏ టైంలో తీసుకోవాలి, ఎన్నిసార్లు తీసుకోవాలి, ఎవరు ఎలా యూస్ చేయాలనేది చూద్దాము. ఈ ఆల్బెండజోల్ అనేది మెయిన్గా మిరాకిల్ డీవార్మింగ్ ఏజెంట్ అని అంటాము. మన స్టమక్లో ఉండే వార్మ్స్ని రిమూవ్ చేయడానికి యూస్ చేసే బెస్ట్ మెడిసిన్ అండి. మన బాడీలో ఉన్న వార్మ్స్ని త్రూ ఫీకల్ మ్యాటర్ మోషన్ ద్వారా బయటికి పంపించే మెడిసిన్, బెస్ట్ మెడిసిన్ ఈ ఆల్బెండజోల్ అనేది. ఈ ఆల్బెండజోల్ అనేది కామన్గా వార్మ్స్ ప్రొడ్యూస్ చేసే ఇన్ఫెక్షన్స్ని రిమూవ్ చేయడానికి, మన బాడీలో వార్మ్స్ ఏమన్నా ఇన్ఫెక్షన్స్ ప్రొడ్యూస్ చేస్తే మనకి ముందుగా కనిపించే సిమ్టమ్ ఏంటంటే మన బాడీ మీద మన స్కిన్కి రెడ్ రెడ్ కలర్లో ర్యాషెస్ అనేవి వస్తాయి. ఆ ర్యాషెస్ని మనం చూసిన వెంటనే తీసుకునే ఫస్ట్ మెడిసిన్ ఆల్బెండజోల్. ఈ ఆల్బెండజోల్ అనేది ఓటీసీ డ్రగ్గా తీసుకోవచ్చు, లేకపోతే డాక్టర్ సలహాతో కానీ దగ్గరలో ఉన్న ఫార్మసిస్ట్ సలహాతో కానీ ఈ ఆల్బెండజోల్ అనేది యూస్ చేయొచ్చు. మెయిన్గా ఈ ఆల్బెండజోల్ అనేది పారాసైటిక్ ఇన్ఫెక్షన్స్ అంటే ఎస్పెషల్లీ వార్మ్స్ ప్రొడ్యూస్ చేసే ఇన్ఫెక్షన్స్ని ట్రీట్ చేయడానికి యూస్ చేస్తాము. ఈ వార్మ్స్ అనేవి మన బాడీలోకి ఎలా వెళ్తాయి అంటే మనం పెంచుకునే పెట్ యానిమల్స్, క్యాట్స్, డాగ్స్, పిల్లులు, కుక్కల ద్వారా కూడా మనకి ట్రాన్స్ఫర్ అవుతాయి. అలాగే ఈ వార్మ్స్ ఉన్న సర్ఫేసెస్లో మనం టచ్ చేసి హ్యాండ్స్ సరిగ్గా క్లీన్ చేసుకోకుండా మనం ఏమన్నా ఫుడ్ తీసుకున్నప్పుడు ఈ ఫుడ్ ద్వారా మన బాడీలోకి ఈ వార్మ్స్ అనేవి వెళ్తవి. ఈ వార్మ్స్ అనేవి ఎక్కువగా మన ఇంటెస్టైన్లో, గ్యాస్ట్రిక్ రీజన్లో ఎక్కువగా ఉండడం వల్ల మనకి ఈ ఇన్ఫెక్షన్స్ అనేవి ప్రొడ్యూస్ అవుతవి. ఈ ఆల్బెండజోల్ అనేది మెయిన్గా ఈ పారాసైటిక్ ఇన్ఫెక్షన్స్ని అలాగే ఈ వార్మ్స్ ప్రొడ్యూస్ చేసే ఇన్ఫెక్షన్స్ని ట్రీట్ చేయడానికి స్టార్టింగ్ స్టేజ్లోనే, లార్వా స్టేజ్లో ఉన్నప్పుడే ఈ వార్మ్స్ని మన బాడీ నుండి రిమూవ్ చేయడానికి యూస్ఫుల్ అవుతుంది. ఈ ఆల్బెండజోల్ అనేది ప్రతి ఒక్కళ్ళు 6 నెలలకు ఒక టాబ్లెట్ తీసుకోవాలి, 400 mg dose. అలాగే చిన్నపిల్లలకైతే హాఫ్ టాబ్లెట్ అంటే 200 mg కానీ, లేకపోతే సిరప్ ఫామ్లో అయితే 5 ml 200 mg medicine ఉండేలాగా మనం ఇప్పించాలి. మన ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది ఒక డోస్ కంపల్సరీగా 6 నెలలకు ఒకసారి తీసుకుంటే ఈ పారాసైటిక్ ఇన్ఫెక్షన్స్ నుండి మనం మన బాడీని ప్రొటెక్ట్ చేసుకోవచ్చు.
ఈ ఆల్బెండజోల్ అనేది మనకి టాబ్లెట్ ఫామ్లో అవైలబుల్ అవుతది. అలాగే సిరప్ ఫామ్లో కూడా అవైలబుల్ అవుతది. అందుకని ఈ ఆల్బెండజోల్ అనేది పవర్ఫుల్ యాంటీ పారాసైటిక్ మెడికేషన్గా మనం పిలుస్తాము. ఈ ఆల్బెండజోల్ అనేది మెయిన్గా ప్రొడ్యూస్ చేసే సైడ్ ఎఫెక్ట్స్ ఏంటంటే గ్యాస్ట్రిక్ డిస్టర్బెన్సెస్, స్టమక్ అప్సెట్. అందుకని ఫుడ్తోనే నైట్ టైంలో తీసుకోవాలి.